హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. నేను మీ ఝాన్సీని. అందరికీ హ్యాపీ సండే అండి. పాటలు అయితే వినపడుతున్నాయి కదండి, పిల్లలకైతే సండే స్కూల్ అయితే టైం అయిందండి. విషయం ఏంటంటే ఈరోజు వీళ్ళకి టిఫిన్ కింద అయితే ఏం నానబోయలేదండి, అంటే కావాలనే నానబోయలేదు. పొద్దున్న అయితే పెరుగన్నం చేసి పెడదాము, చాలా రోజులు అయిపోయింది. అంటే ఒకళ్ళు తింటే ఒకళ్ళు తింటలేదు అనమాట. అందువల్ల ముగ్గురు కోసం పక్క ప్లాన్ చేశాను అనమాట. పొద్దు పొద్దున్నే పెరుగన్నం చాలా అంటే చాలా మంచిది. ఇదిగోండి పెరుగు, రాత్రే అర లీటర్ పాలు అయితే తెప్పించాను. అందువల్ల పెరుగన్నంలోకి వేడి వేడి అన్నం కూడా బాగోదు, రాత్రి కానీ ఎక్స్ట్రా కొంచెం అన్నం కూడా వండేసాను, మిగిల్చాను. ఇప్పుడు ఇవన్నం నేనే వాళ్ళకి స్వయాన కలిపి అయితే పెడతానండి. ఎందుకంటే లేట్ చేస్తారనమాట, చర్చి టైం అయిపోతుంది కాబట్టి నా చేతులతో నేనే కలిపి నేను పిల్లలకైతే పెరుగన్నం తినిపిస్తానమాట.
మా ఉల్లిపాయ కూడా పెట్టి ఉల్లిపాయ
అమ్మా ఉల్లిపాయ సరే
అది నేను నీ చేతులతో ఎప్పుడు తిన్నా.
అమ్మా, మరి ఎవరు చేతులు తింటున్నారా?
రోజు నేను తింటానుగా.
అట్టాగా ఖాళీగా ఉన్నప్పుడు నేను తినిపిస్తాగమ్మా, మర్చిపోయా.
ఎప్పుడన్నా మేము కూడా అన్నం తినలేదు అనుకో, వేసుకోమని చెప్పి వెళ్ళి వేసుకొచ్చి తినిపెత్తాం.
వాస్తవంగా అయితే అండి నైట్ నానబెట్టేసేసి, అంటే ఆ పాలలోనే పెరిగేసి నానబెట్టేసి అయితే చింగ చాలా బాగుంటుంది, అంతా కలిసిపోయి. అప్పుడు మనకి ఉదయం వండిన అన్నం అయితే లేదు, లేట్ అయింది. ఈ లోపే తోడైతే వేయడం జరిగింది. ఇదిగో చూసారా పెరుగు. అందువల్ల అయితే ఇక ఉదయం రాత్రి అన్నాన్ని కలపాల్సి వచ్చింది.
పెరుగన్నం నాకు ఇష్టం.
అవును, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి.
నేను మాత్రం
గడ్డ పెరుగు గడ్డ పెరుగే, ప్యాకెట్లో పెరుగు ప్యాకెట్లో పెరుగే అనమాట. అంటే నాటుకోడి నాటుకోడి, పారం కోడి పారం కోడి అంటారు కదా, అలా అనమాట.
నేను మాత్రం పెరుగన్నం చాలా ఉంటా.
నాకే నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఫస్ట్ సితార నువ్వే పాట పాడాలి.
ఏం పాట? గుర్తుంది గుర్తుంది.
వస్తుందా?
Happy birthday.
ఇది కాదు సండే స్కూల్లో పాట.
అదే
హ్యాపీ బర్త్డే పాటమ్మా. కాదమ్మా, అనిల్ అయితే పొద్దున్నే బాడికి వచ్చిందండి. ఇక అదే బాడికి బాపట్ల దాకా వెళ్ళాడు అనిల్.
బాడిగా పడుకోమా.
ఇదిగోండి, రెడీనా? కొంచెం నీళ్ళు పోసుకుందాం.
పెరుగు చాలా ఉంది, ఎప్పుడు కావాలి అప్పుడు తినొచ్చు పెరుగు అన్నం.
తినొచ్చు.
అందుకే చాలా పాలు పోపించుకోవచ్చు. మనది
దానిమ్మకాయ ఏది?
చేయొచ్చుగా. చిట్లు పోతుంది.
ఇదిగోండి పెరుగన్నం అయితే కలిపేసాను. విషయం ఏంటంటే ఇందులో స్పెషల్ మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది.
నేను వస్తా.
కోసితా ఉన్నాను, ఒక ప్లేట్లో కొలుద్ది, చేతులు నొప్పి కొడతాయిట ఆ ప్లేట్ది.
ఇదా
ఈ పెరుగన్నంలో దానం పప్పులు అయితే చాలా బాగుంటుంది కదండి, అందుకని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, ఒక ముద్ద ఎక్కువ తింటారు.
నాకు ఇష్టం. ఇది అమ్మ వదిలిపెడుతుంది స్వీట్ స్వీట్గా.
సిరిగా రావాలి కానిచ్చిక.
నాది అయిపోయింది నాన్న.
అదండి ఈరోజు మా పెరుగన్నం సీక్రెట్. ఈరోజు మీరేం టిఫిన్ చేసుకున్నారు, Sunday special ఏంటి, మీ ఇంట్లో హడావిడి ఎలా ఉంది, నాకు కామెంట్ అయితే చేయండి.
అది బాగుంది బాగుంది తిని తర్వాత తిని
సరే నేను తింటాను అమ్మమ్మ, నేను తినేసేస్తా అయితే.
మధ్యుడు
స్పూనా? మొన్న కామెంట్ చేశారండి, అదే పప్పు అన్న దుంప చేయమన్నారు, రసం చేయమన్నారు, కుదరలేదు. నాకు రెండు మూడు రోజుల నుంచి ఆరోగ్యం అయితే బాగాలేదండి, అందువల్ల నేను వీడియో అయితే చేయట్లేదు. ఉన్నాయే అప్లోడ్ చేశాను, అందువల్ల అయితే ఏమనుకోమాకండి. దేవుడి దయ వల్ల కొంచెం పర్లా ఆరోగ్యం బాగానే ఉంది, అందువల్ల మరలా అయితే యాక్టివ్గా అయితే వీడియోలు అయితే చేసేసేస్తాను. ఒలిచేసి
ఫస్ట్ నాకు మా నేను ఫస్ట్ ఫస్ట్ నేను పాట పాట దీంట్లో వేసుకొని
అయిపోయింది అయిపోయింది మా.
అయిపోయిందా?
అయిపోయింది పప్పు పప్పు ఉంది దీంట్లో.
అమ్మాయిలు రెడీనా? ఇదిగోండి ఈ ఎర్ర ఎర్ర పప్పులు ఏదైతే ఉన్నాయో ఈ తెల్ల తెల్ల పెరుగన్నంలో అయితే అబ్బా దగ్గర చూపించి. ఇదిగోండి మన పెరుగన్నం అయితే రెడీ అయిపోయింది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, ఒక పిల్లలు ఉన్న వాళ్ళే పాపం మేనేజ్ చేయడం చాలా కష్టంగా ఉంటే ముగ్గురు పిల్లలు ఉన్నారు, నేను ఇంకెంత తెలివిగా ఆలోచించాలి పిల్లల విషయంలో, ఫుడ్ విషయంలో. నిజంగా ఎందుకో వచ్చింది అంటే బయట భోజనాల్లో పెరుగు చట్నీలో పెరుగు చట్నీ వేస్తారుగా, పెరుగు చట్నీ అబ్బా అదే బయట భోజనాల్లో పెరుగు చట్నీలో ఈ దానం పప్పులు వేస్తారు కదండి.
పెరుగు చట్నీలో పెరుగు చట్నీ వేస్తారా?
నాకు ఆ ఐడియా అయితే వచ్చిందనమాట. చూడండి చాలా అంటే చాలా బాగుంది, బాగుంది కదా
సేమ్ కేక్ లాగా ఉంది అది.
కేక్ లాగా ఉంది.
కేకు.
మా సీతారకు ఇప్పుడు పుండు చేపించి దగ్గర దగ్గరగా సంవత్సరం అయిపోద్దా? మంచిగా సిరిగా సంవత్సరం అవుదా?
సంవత్సరమా? ఈ సంవత్సరం నేను మా గుండె చెప్తే
అదే ఏడెనిమిది నెలలు అయిద్దేమో.
కాదు, పోయిన సంవత్సరం.
ఏడెనిమిది నెలలకి మా సీతారకి ఎన్నో ప్రయోగాలు చేసి ఇగోండి ఈ జుట్టు ఇవి కూడా కలవాలి. అయినా చాలా సాహసం చేస్తున్నాను సితార జుట్టు మీద. పర్వాలా, అప్పటికి ఇప్పుడు కొంచెం అయితే పెరిగినాయండి. పూలు ఉన్నాయి చింతలే, వెళ్ళి పూలు తెచ్చుకోపో.
ఉన్నాయి.
పూలు పిచ్చిది ఇటు తిరుగు. బో చాలా బాగుండేది అయ్యి. పూలు తెచ్చుకోపోయాలి. ఇయ్యాడుండిరా, నేను పిన్నీసుకొచ్చానుగా. పిన్నీసుకొచ్చే చూడు ఫ్రిడ్జ్ మీద ఉండాలి.
అయ్యే తెచ్చింది.
ఈ మా చెట్టుని కాసిన మందారం అండి. అంటే ఇవి మా చెట్టునే కాసిన నీళ్ళండి, కాకపోతే పూసినాయి.
కాసినాయా పూసినాయమా?
కాసినాయి అంటే కాయలు కదా.
ఏది పిలుసు?
ఫ్రిడ్జ్ మీద పూలు కూర్చాను కదా నాన్న.
ఏది? ఇది మంచెట్కి కాసిన పూలు.
కాయల్స్ని అనబాకండి, పూసినాయి అనబండి.
కాసింది మా మంచెట్కి కాసింది.
అబ్బా,
మా అక్కడ పెట్టు.
పెడతానమ్మా, నేను అదే అన్న పూలు పిచ్చిదని. ఒళ్ళు పగిలిద్ది. ఇగో ఈ నేను గుచ్చా గుచ్చి ఆడ పెడతానండి, దాంట్లో ఓడబీకి మళ్ళీ
నేను చెప్పామా గుచ్చి పిని
కాదు, అవి అవి ఎట్టే ఉండయి విడిగా.
ఎత్తుకొచ్చింది. ఇగో మరి పిన్నేసి ఏమైంది ఇట్లది?
లేదు, పడేలా నేను చూసినప్పుడు
పడేసింది, అట్లా ఇసిరేసింది.
ఇగోండి మా చింతల్లే అమ్మాయి. రండి మీరు కూడా రండి, రండి జాగ్రత్త రండి రా.
అమ్మాయి, ఓ అమ్మాయి,
బో చింతల్లి భలే ఉండవు రోయ్, బాగుండవు. బో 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 రావాలేగా, రావాలి అంచిగా రావాలి.
నేను చూసుకుంటా.
అంటే చర్చికి రెడీ అయిపోయిందని చెప్పానని ఇది కలిపి పక్కన పెట్టేశానండి. వాళ్ళు రెడీ చేసి పెడదామని చెప్పానని. రెడీనా అమ్మాయిలు?
నోరు
నోరు ఊరుతుందంట. చిన్న చిన్న పెద్ద దానం పప్పులు మధ్య మధ్యలో తగిలితేటుంది.
పడదా బాగుంది.
బాగుందా? రా రా చర్చి పెట్టేసేస్తారా. ఫస్ట్ వెళ్ళి నేను తిన్నా, నేను తర్వాత తింటారా. బాగుందట. మీ నాన్న రోజు దానిమ్మకాయలు తెమ్మానండి, చక్కగా పెరుగులు వేసుకుని తినొచ్చు, సరేనా? కచ్చి తెచ్చుకోపోయి పైకి ముద్దు తుడుచుకుందరు. నువ్వు ఎట్టా బాక్స్లో కూడా తీసుకెళ్ళవచ్చు సిరి.
నువ్వు చూస్తాగా.
మీ నాన్న రోజు దానిమ్మకాయలు తెమ్మానండి.
ఒకళ్ళ నుంచి రౌండ్ వచ్చేసరికి అయిపోవాలి.
నేను బాగా
ఏం కాదులే కానీ
చిట్టి బొట్టి చిన్నారులం, యేసుకు ఎంతో ఇష్టులం. నీవు నేను మనమంతా యేసుకు ఎంతో ఇష్టులం.
పట్టు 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 పట్టు. అది రౌండ్ వచ్చేసరికి నీది అయిపోవాలి అన్నాక పట్టు.
చిట్టి బొట్టి చిన్నారులం, యేసుకు ఎంతో ఇష్టులం.
ఈగమ్మా అన్నంలో ఉంటాయి, కిందకి వెళ్ళి.
నీవు నేను మనమంతా యేసుకు ఎంతో.
బాయ్ బాయ్ బాయ్
నా తోడు యేసు ప్రభు ఉన్నాడు, నా తోడు యేసు ఉన్నాడు.
రా గబగబా.
బంక్ ఉంది దీనికి.
ప్రభుకంటే.